Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Rajendra Prasad సినిమాలో మేకను అమ్మడానికి తన తెలివితేటలతో మే అనే మాటని పదే పదే వినిపించడం మనం చూసే ఉంటాం. కానీ తాజాగా ఈ మేక ఏం చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అసలు మేకకు ఆకలేస్తే ఏం తింటాయి? ఆకులు, అలములు, మొక్కలు, కూరగాయలు తింటాయి. కానీ యజమానికి మస్కా కొట్టి అతన్ని కన్నీరు పెట్టించింది ఈ మేక. ఈ మేకకు బాగా ఆకలేసింది. తినడానికి ఏమీ దొరకకపోవడంతో దగ్గర్లో ఉన్న యజమాని ప్యాంట్ జేబులోంచి ఏవో రంగు కాగితాలు అనుకుని 2000 రూపాయల నోట్లను తినేసింది. తరువాత యజమాని జేబులో చూసుకుంటే డబ్బులు కనిపించలేదు. దీంతో ఆ యజమాని కంగు తిన్నాడు. దగ్గర్లోని తన మేక చిన్న చిన్న ముక్కలుగా నోట్లను తినడం చూసి షాక్ అయ్యాడు. సుమారు 66,000 రూపాయల విలువ చేసే 2000 నోట్ల రూపాయలను తినేసిందని లబోదిబోమన్నాడు. ఇది uttarpradeshలో జరిగింది. కానీ చివరగా అతనికి ఒక్క 2000 రూపాయల నోటు మాత్రమే మిగిలింది. అది కూడా చివరన కట్టయిపోగా దీంతో ఆ మేకను ఏమీ చేయలేక అదంటే తనకు ఎంతో ఇష్టమని దానిని ఇంటికి తీసుకువెళ్లి అందరికీ జరిగింది చెప్పాడు. ఇక మామూలే కదా, 64,000 రూపాయలు తినేసిన మేక అంటూ జనాలు సెల్ఫీ తీసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.